ఇవాళ BRS Party తరఫున ఎంపీ అభ్యర్థిగా ఇవాళ మీ ముందు నేను ఉన్నాను. ఇక్కడ కలెక్టర్గా పనిచేసి మీ ఆదరణ పొందిన నేను, మరి పార్టీ నిర్ణయించింది గౌరవనీయులు పెద్దలు kcr గారి ఆశీర్వాదంతో, హరీష్ అన్న గారి సూచనలతో ఇవాళ BRS Party నుంచి ఎంపీ అభ్యర్థిగా ఇవాళ సమావేశమయ్యా మీతో. అయితే నేను ఇక్కడ కలెక్టర్గా పనిచేస్తున్నప్పుడు ఈ మీ అందరి ఆదరణతో ఇన్ని సంవత్సరాలు మీ మధ్యలో ఉండి పదకొండు సంవత్సరాలు medak పార్లమెంట్ నియోజకవర్గంలో ఇవాళ మీతో పాటు పనిచేసి ఈ ప్రజల అవసరాలు తెలుసుకున్న వ్యక్తిగా, ఈ ప్రాంత అవసరాలు తెలుసుకున్న వ్యక్తిగా, ఒక విద్యావంతునిగా, ఐఏఎస్ ఆఫీసర్గా, జిల్లా కలెక్టర్గా అపార అనుభవంతో ఇవాళ మీ ముందు మాట్లాడుతా ఉన్నాను. మరి నన్ను పార్టీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత మరి నేను ఈ ప్రాంతానికి ఏం చేయగలుగుతాను, నా బాధ్యత ఏంటి, మరి నేను మీ అందరి నుంచి ఓటు తీసుకున్నప్పుడు మరి నా వంతుగా నేనేం చేస్తాను అని మీకు చెప్పాల్సిన బాధ్యత అవసరం నా మీద ఉంది. ఇప్పుడు మరి నేను ఒక విద్యావంతుడిగా ఢిల్లీలో మీ అందరిచే ఎన్నిక కాబట్టి పార్లమెంటులో ఢిల్లీలో నాకున్న పరిచయాలు, ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా ఢిల్లీలో నాకున్న పరిచయాలతో ఈ ప్రాంత అభివృద్ధికి హరీష్ అన్న వెనుక ఉండి హరీష్ అన్న సూచనలతో ఈ ప్రాంత అభివృద్ధికి నేను మీ అందరికీ తోడ్పడతానని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను.
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.